నేపథ్యం ఉన్న వాళ్ళు ఈ దేశం పైన దండయాత్ర చేశారు. అలా పోను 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 నాలుగు వందల పద్నాలుగు వందల తొంభై ఎనిమిదిలో వాస్కోడిగామా వచ్చినప్పుడు క్రైస్తవ్యం వచ్చింది అని అపోహపడుతూ ఉంటారు. నిజానికి యూదా క్రైస్తవ సముదాయానికి ఉండవలసినటువంటి వేళ్లు ఎన్నో వందల సంవత్సరాల క్రీస్తు పూర్వం నుంచి ఉన్నాయి అన్నదానికి ఈ రోజు మనం రుజువులు చూస్తాం. నేను ఎందుకు ఈ మాటలు చెప్పాను మీకు అంటే, ఈ దేశం మాది, ఈ భూభాగం మాది అనే వాళ్లకు సమాధానం చెప్పటం కోసం. ఈ భూభాగం ఎవరబ్బ సొమ్ము కాదు. ఈ భూభాగము అందరినీ స్వేచ్ఛగా తిరిగేందుకు ఆకర్షించింది. ఈ భూభాగం అందరికీ తల్లి అయింది. ఈ భూభాగం అందరికీ తండ్రి అయింది. ఈ భూభాగం అందరినీ ఆహ్వానించింది, అందరినీ పెంచింది. దానికి కారణం నువ్వు నేను అయిన స్థానికులం, మనలో ఉన్నటువంటి అందరినీ కలుపుకుని పోయే స్వభావం. ఆ స్వభావం క్రైస్త ఆ స్వభావం ఉంది కాబట్టే మనలాంటి స్థానికులు ఆ స్వభావాన్ని చూపించే క్రైస్తవ్యం వైపు ఆకర్షితులం అవుతున్నాం. అంతేగాని విభజించి పాలించే సంస్కృతి వైపు ఆకర్షితులం అవటం లేదు. ఎందుకు అంటే స్థానికులమైన మనల్ని వారు నీచ చూపు చూశారు కాబట్టి. ఎవరు స్థానికులు, ఎవరు వేరేవారు అని తిరిగి ప్రశ్నించండి. ఆ ప్రశ్నించటాన్నే అప్లైడ్ అపాలజెటిక్స్ అంటాం. మనం నేర్చుకున్న సిద్ధాంతాన్ని ఒక ప్రశ్నారూపకంగా ప్రజల ముందు పెట్టాలి, వారికి మేల్కొల్పు తీసుకుని రావాలి.